ప్లీజ్ అండి, ఇక్కడ నుంచి షర్మిల గారు దయచేసి మీరు ఆ వైఎస్ అనే ట్యాగ్ లైన్ మాత్రం మీరు ఇంకా మీడియా వాళ్ళకు కూడా రిక్వెస్ట్, ఆ షర్మిల గారు మీరు కూడా తీసేయండి ప్లీజ్ అండి. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే వైఎస్ అనే ఎమోషన్ మీరు క్యాచ్ చేయలేరు, మీరు క్యారీ చేయలేరు. రెండు, ఆ ఉన్న విలువను కూడా మీరు తీసేస్తారు. రాజశేఖర్ రెడ్డి గారి పౌరుషాన్ని మీరండి, ఇంకా నాలుగు రోజులు పోతే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని, అంటే మీరైనా జగన్ రెడ్డి అని చెప్పి ఈరోజు గుర్తొచ్చారు కదా, ఆ జగన్ రెడ్డి గారిని కూడా మీరు రాజశేఖర్ రెడ్డి బొమ్మ పెట్టుకోవద్దు, రాజశేఖర్ రెడ్డి మీకు సంబంధం లేదు అంటే అంత ద్వేషం మీరు ఎందుకు పెంచుకున్నారో మనకే తెలియదు. కానీ కానీ మీరు మిమ్మల్ని మేము ఊహించుకున్నైతే ఈ స్థాయి అయితే కాదు. జగన్ మోహన్ రెడ్డి గారి స్థాయిలోని మేము మిమ్మల్ని చూసాం, రాజశేఖర్ రెడ్డి గారి స్థాయిలో మేము మిమ్మల్ని చూసాం. కానీ మీరు చీప్గా, మరీ చీప్గా Pawan Kalyan level, K A Paul level, Nara Lokesh level, మీ తలరాత మీరే రాసుకున్నారు. మా దృష్టిలో మీరు ఎక్కడో ఉన్నారు. హై లెవెల్లో ఉన్నోళ్ళు మిమ్మల్ని మీరే దిగజార్చుకొని మా లెవెల్లో మీరు కేఏ పాల్ రేంజ్ పడిపోయారంటే మీకు తలరాత, మీ కర్మ. అసలు మొన్నటి వరకు పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర, ఆడపిల్ల అంటే ఆడపిల్ల, తెలంగాణలో పార్టీ తెలంగాణ కోడల్ని ఆంధ్ర రాజకీయాలు చేసిన ఆంధ్ర ఇంటి ఆడపడుచునైనా తెలంగాణ కోడలు, నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఈ మట్టే నాది, ఇదే చేస్తాం అన్నారు. సడన్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రావాలనిపించింది, రావటం తప్పులేదు. కానీ తెలంగాణ ఎన్నికలు అయిపోయిన వెంటనే రావటం మాత్రం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కానీ సొంత పార్టీ పెట్టుకుని మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో కలిపేసుకొని చిరంజీవి లాంటి వాడే ముఖం చెల్లక పక్కెళ్ళిపోయాడు. కానీ మీరు ముఖం చెల్లించుకొని మరి రాజకీయాల్లో ఉంటున్నారంటే నిజంగా మిమ్మల్ని ఏం అనలేకపోతున్నాం. ఎందుకంటే వ్యక్తిగతంగా రాజశేఖర్ రెడ్డి గారి ప్రేమ, రాజశేఖర్ రెడ్డి గారి మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ఏం అనలేరు, మిమ్మల్ని అసలు ఏం అనలేరు. కానీ హద్దు మీరి ఆడపిల్ల రోడ్డు ఎక్కి నాలుగు తిట్లు తిట్టింది కదా అని చెప్పి ఇంట్లో ఉన్న పెద్దలు, ఇంట్లో ఉన్న అన్నదమ్ముళ్ళు, తోబుట్టువులు ఎవరు మాట్లాడలేరు కనుక నాకు తెలిసి మిమ్మల్ని గట్టిగా ఎవరు విమర్శించకపోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. మీకు ఆంధ్రప్రదేశ్ రాజధాని లేదు అని ఇప్పుడు గుర్తొచ్చింది, కానీ ఎందుకు లేదనేది మీరు ఎందుకు గ్రహించలేకపోతున్నారు? కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేయలేదా? ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ ఇవ్వగలిగిందా? చట్టంలో ఎందుకు పెట్టలేదు? ఆంగ్ర హడావుడిగా రాష్ట్ర విభజన చేసినందుకు ఇది ప్రతిఫలం కదా. ఆ రోజే చట్టంలో కాంగ్రెస్ పార్టీ ఇది రాజధాని అని పెట్టి ముందుకెళ్ళుంటే ఈ బాధ ఉండేది కాదు కదా. హడావుడి చేసి రాజ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కదా. ఇంకా మిమ్మల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం తప్పితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తిట్టినా బతికి సచ్చేది ఏం లేదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీని తిట్టినా దండగా, మిమ్మల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ మాట్లాడటం తప్పితే అది మిమ్మల్ని చూసి నాలుగు ఓట్లు పడతాయని కాదు. మిమ్మల్ని ఆ నాలుగు మాట్లాడే ముందు కొద్దిగా ఆలోచించి ఈసారైనా మాట్లాడతారని చెప్పి టార్గెట్ చేయడం తప్పితే ఇంకోటి లేదు ఇక్కడ. అది మీరు మాట్లాడతారండి, పోలీసు వాళ్ళు ఆపారు, నియంత పరిపాలన, అంటే ట్రాఫిక్ రూల్స్ కూడా పాలి పాటించకుండా ఒక సర్పంచ్ కూడా లేని పార్టీ అధ్యక్షురాలు, లేదా ఒక ఎంపీటీసీ గతి లేనటువంటి పార్టీ అధ్యక్షురాలు, అందున కనీసం నియోజకవర్గానికి కనీసం పట్టుమని పది మంది కూడా ఊరు పేరు లేని నాయకులు ఉండే పార్టీ అధినేత వస్తున్నాడంటే ఎవరు ఆపుతారండి? మీకు ప్రోటోకాల్ ఏమైనా ఉందా? మీకు ఏమన్నా ఒక ప్రోటోకాల్ ఏమైనా చూపించగలుగుతారా? కనీసం ఒక ఎమ్మెల్యేనో లేకపోతే సర్పంచో లేకపోతే ఇంకోటి ఇంకోటో ఏం చూపించగలుగుతారండి? మిమ్మల్ని ఆపడానికి ఆపుకోవడానికి మొన్నటి వరకు కేసీఆర్ నియంత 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 అన్నారు, ఇప్పుడు జగన్ నియంత జగన్ నియంత అంటున్నారు. అది జగన్ అనే అసలు నిజంగా జగన్ రెడ్డి అంటే ఎట్లా ఉందంటే అండి, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ప్రొఫెషనల్ పాలిటిక్స్ చేస్తున్నట్లేదు, చీప్ ట్రిక్స్. ఆడు పవన్ కళ్యాణ్ అనే దాన్ని మీరు పట్టుకుంటున్నారేమో అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఇంకా నన్ను అడిగితే చక్కగా మాట్లాడుతున్నాడేమో అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ మాట్లాడేదంటే ఎక్కడోసారి సబ్జెక్ట్ ఉందేమో అనిపిస్తుంది. ఇంకోటి, ఎంత అగ్లీగా మాట్లాడుతున్నారంటే మీ మాటలకి తిరిగి కౌంటర్ మాట్లాడాలన్నా కూడా మాట్లాడలేని సిచ్యువేషన్. దేనికంటే ఒకటి గౌరవం, రెండు ఏంటంటే మీరు చేరిన పార్టీకి నాలుగు ఓట్లు పడవు కదా, మనం ఎందుకు గట్టిగా మాట్లాడాలి ఆ పార్టీ గురించి అని. అంతే. బీజేపీని టార్గెట్ చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అభివృద్ధి ఏదేది అంటారు, సచివాలయ వ్యవస్థ అభివృద్ధి కదా, నాడు నేడు కింద అభివృద్ధి కదా, ఎన్ని లక్షలు రెండు లక్షల కోట్లు చంద్రబాబు చేస్తే ఆయన ఆరు లక్షల కోట్లు చేశాడు, ఏది డబ్బులన్నీ ఏమైపోయినాయి అంటారు. మరి ఆ డబ్బులన్నీ ఏమైపోయినాయి ఐదు అంటే జనాల అకౌంట్లో పడలేదా? ఆయన ఆరు లక్షల కోట్లు మీకు ఏమైనా పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారు ఏమైనా చెప్పారా, లేకపోతే మీకు పవన్ కళ్యాణ్ లేకపోతే చంద్రబాబు నాయుడు ఏమైనా పంపించాడా? అసలు మమ్మల్ని ఆపారనే స్ట్రాటజీయే పవన్ కళ్యాణ్ లాంటి వాడు మమ్మల్ని వాడుకొని నన్ను వెయ్యి కోట్లు పెట్టి సుఫారీ చంపించారు. అటువంటి పనికిమాల స్ట్రాటజీ ఏందో పవన్ కళ్యాణ్ దోవలో వెళ్తున్నాడేమో అనిపిస్తుంది నిజంగా. పవన్ కళ్యాణ్ గారితో నవ్వినప్పుడే మేము అనుకోవాల్సింది, అరే నీ స్ట్రాటజీ నాది ఒకటే రా అది ఇది అని చెప్పి. కానీ చూస్తున్న వాళ్ళకి రాజశేఖర్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నటువంటి పార్టీని కూడా మీరు వైఎస్ఆర్సీపీ అనటానికి కూడా, అంటే మీ తండ్రి పేరు పలకటానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అర్హత లేదనే విధంగా మీరు మాట్లాడుతుంటే నవ్వు వస్తా ఉంది. తండ్రి పేరు చెప్పుకోవడానికి ఎవరు కూడా కూతుర్లకి అధికారం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కుమారులకి ఆ అధికారం ఉంటుంది. మీరు ఎక్కడ పోయినా ఇంకోసారి బ్రదర్ అనిల్ యొక్క భార్యని, బ్రదర్ అనిల్ యొక్క భార్యని అని చెప్పుకొని మీరు ప్రచారంలోకి వెళ్తే బాగుంటుంది. అర్థం కదా? ఈ ప్రపంచంలో కాదు, ఈ దేశంలోనే సరే ఎక్కడైనా కానీ, నాకు తెలిసి ప్రపంచమైనా దేశమైనా కానీ ఎక్కడైనా కానీ భర్త పేరు చెప్పుకొని భార్యలు బయటకు వస్తారు, తండ్రి పేరు చెప్పుకొని అతి తక్కువ మంది వస్తారు. లైక్ ఎన్టీ రామారావు గారి పిల్లలు పురంధేశ్వరి ఎన్టీ రామారావు కుమార్తెని అంటది, కానీ ఏం ఫేమ్ ఏం సంపాదించుకోలేదు, ఎక్కడ పోయింది, షెడ్కి వెళ్ళిపోయింది బండి కంటే దారుణంగా తయారైపోయి పనికి మళ్ళీ బీజేపీ అధ్యక్షురాలు అయిపోయి నాలుగు ఓట్లు పడవు. సేమ్ మీకు ఇప్పుడు దాకా ఎక్కడ స్పీచ్ పెడితే కనీసం పది మంది జనాలు వస్తారు. ఫర్ the first time వాళ్ళు ఎన్టీ రామారావు గారి పేరుని ఎట్టయితే నాశనం చేశారో పక్కడబందీగా పూర్తిగా మీ చేతిలో రాజశేఖర రెడ్డి గారి పేరు నాశనం అవుతున్నందుకు రాజశేఖర రెడ్డి గారి అభిమానులు మేము అందరం బాధపడుతున్నాం. చేసేసారు చేశారు ఏమంటే మీరు రాజకీయాలు చేయకపోతే రాజశేఖర రెడ్డి గారు లాంటి పర్సనాలిటీ మా తండ్రి అని చెప్పుకొని పది తరాలు బతకొచ్చు, పది తరాలు. మీరు బయటకు వచ్చి రాజశేఖర రెడ్డి గారి పేరును కంపు చేసి గబ్బు చేయటం తప్పితే మీ రా మీ రాజకీయాల కోసం అవసరమా అండి మీకు? గట్టి మాట్లాడితే ఎందుకులే అండి మనకి. రాజశేఖర రెడ్డి గారి ఆరాన్ని మీరు జడగొడుతున్నారు. నిజంగా రాజశేఖర్ రెడ్డి గారి ఆ వైఎస్ అనే ట్యాగ్ లైన్ తగిలించుకొని పది తరాలు చెప్పుకోవచ్చు, పది తరాలు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజశేఖర రెడ్డి గారి ఇంటి పేరు అయినటువంటి వైఎస్ అనే ట్యాగ్ లైన్ తీసేసి మామూలుగానే ఉన్నాను తల్లి, మామూలుగానే. ఎందుకు తెలుగు జాతి ఉన్నంత వరకు రాజశేఖర రెడ్డి గారి పేరు చరిత్రలో ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఆలోచించారమ్మా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరితే నేను ముఖ్యమంత్రి అవుతానా, ఎమ్మెల్యే అవుతానా, అవ్వను కదా, ఎందుకు ఈ పరిస్థితులు, రేపు భవిష్యత్తు ఏంటి ఇది అని ఆలోచించారా? హుందాగా రాజకీయాల నుంచి పక్క తప్పుకోక ఎందుకంటే మీకు ఇవన్నీ. రేపు ఎలక్షన్ ముందు గంగిరెద్దుల్లాగా వచ్చేసి రెండు సీట్లలో పోటీ చేసి ఆ రెండిట్లో ఓడిపోయి పక్క జరిగే బదులు ముందుగానే పక్క తప్పుకోవడం హుందాతనం అయింది ఆ తెలంగాణలో తప్పుకున్నట్టు. ఎందుకులే మీరు విమర్శించిన ప్రతిదానికి మళ్ళీ మేము కౌంటర్ వేస్తాం కాబట్టి ఖచ్చితంగా ఇంకో వీడియో ఏం చేయాలి కాబట్టి చూస్తాను, అందరం చూస్తున్నాంలే. పరిస్థితి ఇంకా చేయి దాటిపోయినప్పుడు మేమైనా జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా పనిచేయాలి కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆశయ సాధన కోసం మేమందరం ఆయన బాటలో నడవాలి. బూతులు బూతులు తిట్టేంత తెగుమాల ఎవరిలో లేదులే కానీ, ఎందుకంటే వ్యక్తిగతంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కాదనుకున్నా రాజశేఖర్ రెడ్డి గారి వీరభక్తులైన మేమందరం ఆయన కుమార్తెను కూడా మేమందరం గౌరవించి తీరాలి ఖచ్చితంగా. కాకపోతే కుమార్తె కానీ రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె, కానీ మీరు రాజశేఖర్ రెడ్డి గారి కూతురే, కానీ రాజశేఖర్ రెడ్డి గారి వారసుల వారసురాలు అయితే కాదు. అది మీరు గుర్తుంచుకుంటే మంచిది, మేమందరం గుర్తుంచుకుంటాం. ఒకటైతే వాస్తవం, అంతిమంగా మీరు పచ్చ మీడియా చేతుల్లో చిక్కి గిలగిల కొట్టుకొని రాజకీయ ఆత్మహత్య చేసుకునే రోజు త్వరలోనే ఉంది. రాజకీయాల్లో మీ పార్టీకి కొద్దిగా హైప్ ఇస్తారులేండి, ఇబ్బంది లేదు, మీకు హైప్ ఇస్తారు, మిమ్మల్ని రోజు లైవ్ డిబేట్లు చూపిస్తారు, లైవ్ డిబేట్లు పిలుస్తారు, మీ పార్టీని ఇంకా ఎక్కడికో లేపుతారు, నాలుగు ఓట్లు పడకుండా మిమ్మల్ని లేపుతా ఉంటారు లేపుతా ఉంటారు. ఆ లేపుడు మాయలో పడిపోయి జగన్ ఇంకా నాలుగు తిడుతుంది ఐదు అని చెప్పి మీరు జగన్ ఎన్ని తిట్లు తిట్టినా యువతల పక్క మేము హుందాతనంగానే టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. మా సమన్వయం కూడా మేము కూడా పాటించుకుంటూనే షర్మిల గారిని గౌరవించుకుంటూ వెళ్ళాలని నేను ఆలోచిస్తున్నాం, మనందరం కూడా ఆలోచిస్తాం. సోషల్ మీడియాలో మన సోషల్ మీడియా ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడిన ఏ ఒక్కరిని కూడా వదిలిందిలే. కానీ షర్మిల గారిని మాత్రం కొద్దిగా ఎక్స్క్యూజ్ చేస్తారేమో అనుకుంటున్నాను, చేయరేమో మరి చూద్దాం మరి ఎలా ఉంటుందో నాకు తెలియదు కాబట్టి. ఎవడు వ్యక్తిగత అభిప్రాయం వాళ్ళు సోషల్ మీడియా చెప్పే అధికారం ఉంది కాబట్టి ఇది ఒక చేతుల్లో పూర్తిగా నియమ నిబంధనలు ఇలాగే ఉండాలనేది లేదు కాబట్టి చూద్దాం మరి పరిస్థితులు ఎలా ఉంటుంది అనేది.